నమస్తే, welcome to Be Alert. పాత బస్తీలో గన్స్ దొరికిన వ్యవహారం సంచలనంగా మారింది. ఆ ముఠాకు టెర్రరిస్టులతో లింకులున్నాయా అన్న కోణంలో విచారణ మొదలైంది. జాతీయ విచారణ సంస్థలు సైతం ఈ వ్యవహారంపై దృష్టి పెట్టాయి. తుపాకీలతో ఈ గ్యాంగ్ వేటాడినట్టు ప్రాథమికంగా తేలింది. అడవుల్లో పెద్ద మొత్తంలో జంతువులను చంపినట్టు తేలింది.
హైదరాబాద్ పాత బస్తీలో గన్స్ దొరికిన వ్యవహారంపై విచారణ కొనసాగుతోంది. ఇంటర్నేషనల్ కాల్ రూటింగ్ గ్యాంగ్ అన్న అనుమానంతో సైబర్ పోలీసులు రైడ్స్ చేస్తే పోలీసులకు తుపాకులు దొరికాయి. ఈ గన్స్ వీరికి ఎక్కడివి అన్న కోణంలో విచారణ వేగవంతమైంది. విదేశాల్లో మాత్రమే దొరికే అత్యంత ఖరీదైన గన్స్ కూడా ఈ గ్యాంగ్ దగ్గరుండడంతో కేసు కొత్త మలుపులు తిరుగుతోంది. హైదరాబాద్లో తుపాకులు దొరికిన వ్యవహారంపై జాతీయ దర్యాప్తు సంస్థలు దృష్టి పెట్టాయి. టెర్రర్ యాంగిల్లో విచారణ జరుపుతున్నాయి. మతీజ్ గ్యాంగ్ కుటుంబ సభ్యుల వివరాలు సేకరిస్తున్నారు పోలీసులు. మతీజ్ తండ్రికి రెండు పాస్పోర్ట్లున్నాయి. రెండు వేల నాలుగులో ఒకేసారి రెండు పేర్లతో పాస్పోర్ట్లు తీసుకున్నాడు. రెండు వేల పద్నాలుగులో రెండుసార్లు పాకిస్తాన్కు వెళ్లొచ్చాడు. అక్కడ చాలా కాలం ఉన్నాడు. ఏడాదిగా అమెరికా వెళ్లేందుకు మతీజ్ తండ్రి ప్రయత్నిస్తున్నాడు. ఇప్పటికే రెండుసార్లు వీసాను తిరస్కరించింది అమెరికా ప్రభుత్వం. ఇతను పాకిస్తాన్కు ఎందుకు వెళ్లాడు, అమెరికాకు ఎందుకు వెళ్లాలని అనుకుంటున్నాడు అన్న దానిపై విచారణ చేస్తున్నారు పోలీసులు.
Of the persons had second passport కూడా సేమ్ పీరియడ్కి చెందిన రెండు పాస్పోర్ట్లు ఉన్నాయి. సో అవన్నీ సీజ్ చేసి తీసుకొచ్చి కేసు బుక్ చేయడం జరుగుతుంది. దానికి this matter ఇప్పుడు how the whole operation is being carried out, దీంట్లో what is the benefit, దాంట్లో what is the target, వాళ్ళకి అసోసియేట్స్ హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరెవరు, అవన్నీ further will be investigate.
Mateez ఇంట్లో దొరికిన తుపాకులు ఎక్కడి నుంచి వచ్చాయని ఆరా తీస్తున్నారు. ఆరు తుపాకుల్లో రెండు అమెరికా మేడ్ తుపాకులు. వీటి ధర ఐదు లక్షల వరకు ఉంటుందని అంచనా. వీటితో వేటాడినట్టు ఆధారాలు లభించాయి. సిటీ శివార్లో గుర్రాలపై తిరుగుతూ అడవుల్లోకి వెళ్లి జంతువులను చంపినట్టు తేలింది. పాములు, కోతులు, పక్షులతో పాటు మరిన్ని జంతువులను హింసించినట్టు ఫోన్లో ఫోటోలు కనిపించాయి. వీరు మరో స్నేక్ గ్యాంగ్లా వ్యవహరించారని, ఏవైనా అఘాయిత్యాలకు పాల్పడ్డారా అన్న కోణంలో దర్యాప్తు జరుగుతోంది.
ఎక్స్చేంజ్ రూట్స్లో దీనిలో సర్వీస్ ప్రొవైడర్స్కి అండ్ గవర్నమెంట్కి లాస్ ఆఫ్ రెవెన్యూ ఉంటుంది ఇలాంటి యాక్టివిటీస్తో. అది ఒక భాగం. అది కాకుండా కూడా ఇలాంటి డివైసెస్లో క్రిమినల్ యాక్టివిటీస్లో వాడవచ్చు ఇలాంటి డివైసెస్ని, or whether any anti national యాక్టివిటీస్లో వాడుతున్నారు, ఆర్ ఎనీ అదర్ పర్పసెస్ దీనికి ఉంది, అది అన్నీ వీల్ ఇన్వెస్టిగేట్. ఆ ఎక్విప్మెంట్ అన్ని అనలైజ్ చేసి then we'll do further invest.
తమకు కాల్ రూటింగ్ గ్యాంగులతో సంబంధాలు లేవని ఇద్దరు యువకులు చెబుతున్నారు. తన ఫ్రెండ్ ఇచ్చిన మెటీరియల్ తన ఇంట్లో పెట్టుకున్నానని మతీజ్ చెప్పాడు. నెలకు ఐదు వేలు ఇస్తానంటే ఆ మెటీరియల్ ఇంట్లో పెట్టుకున్నామని చెప్పారు. మతీజ్ తండ్రి పిల్లలిద్దరూ ఏం చేస్తారో తెలీదు. వీరికి భారీ మొత్తంలో డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయన్న విషయం బయటపడలేదు. ఫామ్ హౌస్ ఉందని చెప్పుకుంటున్నారు. వీరికి ఎలాంటి వ్యాపారం లేకపోయినా ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయని ఆరా తీస్తున్నారు పోలీసులు. దొరికిన ఇద్దరిని స్థానిక పోలీసులతో పాటు జాతీయ దర్యాప్తు సంస్థలు విచారిస్తున్నాయి.